అందరికీ నమస్కారం అండి. Bachi Rao peoples బ్లాగ్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో నిజము వాస్తవము సంబంధించి ఎపిసోడ్ 2 రెండో భాగంలో ఇక్కడ ప్రకృతి మనకి అనేక విషయాలు మనకి రోజు కూడా తెలియజెప్తూ ఉంటుంది. కొన్ని యొక్క సంకేతాల ద్వారా, కొన్ని ధ్యానంలో చేసేటటువంటి ధ్యాన మార్గంలో పూజ చేసుకునేటటువంటి పూజా విధానంలోనూ, లేదంటే మామూలుగా వారికి సామాన్యంగా చిన్న చిన్న వాటి వల్ల తెలియజెప్తూ ఉంటుంది అని మనం చెప్పుకుందాం. పూజ చేస్తూ ఉన్నప్పుడు ఎవరైతే పూజ చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి పెట్టినటువంటి పుష్పాలు కింద పడిపోయినా, ఇదే కుంకుమ ఏదైనా కింద పడిపోయినా ఇలా పడుతూ ఉన్నట్లయితే, అదేవిధంగా కర్పూరం వెలిగిస్తూ ఉన్నప్పుడు కింద పడిపోవడం, అగరబత్తులు తిప్పుతూ కింద పడిపోవడం కానీ, లేదంటే వీళ్ళు ఏదైనా సమర్పిస్తున్నప్పుడు స్వామికి కింద పడిపోవడం, అదేవిధంగా మనకి ఏదైనా ప్రసాదాలు ఇస్తూ ఉన్నప్పుడు కూడా అవి కింద పడిపోవడం, ఇలా జరుగుతూ ఉన్నప్పుడు తరచుగా ఏదైనా వస్తువులు చేతి చెయ్య అంటే పడవలసిన అవసరం లేకుండా పడిపోతూ ఉన్నాయనుకోండి, ఇప్పుడు వాళ్ళకి సంకేతం ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా దీపం మనం వెలుగుతూ ఉన్నప్పుడు గాలి లేకుండా సడన్గా ఆరిపోతూ ఉంది అంటే మనం అన్ని జాగ్రత్త తీసుకున్నా కూడా ఇలాంటప్పుడు ఏంటంటే మనకి ఏదో ఒక నెగిటివ్ అయితే జరగబోతోంది అని ఒక సంకేతం ఇస్తుంది. కాబట్టి ఆ రోజున ఆ సమయంలో దూర ప్రయాణాలు అనేవి మారుకోవడం, అంటే మరీ అత్యవసరమైతే ఇంకా జాగ్రత్తలు తీసుకుని ప్రయాణించడం, డ్రైవ్ చేసేటప్పుడు కానీ, డ్రైవింగ్లో కానీ, నడిచేటప్పుడు కానీ అలా తీసుకున్నట్లయితే చాలా వరకు ప్రమాదాల నుంచి మనం బయటపడవచ్చు. అంటే ఒక ఎనర్జీ ఏదో ఒక సూపర్ న్యాచురల్ ఫోర్స్ అనేది మనకు ఒక సంకేతం ఇస్తుంది అని. అలాగే బయటికి వెడుతూ ఉన్నప్పుడు సడన్గా వాళ్ళు ఏదైనా స్లిప్ అయ్యి ముందరికి పడుతూ ఉండడం కానీ ఇలా జరుగుతూ, ఏదైనా ఒక వస్తువు మనం తరచుగా మర్చిపోయాం అనుకోండి, 2-3 సార్లు ఒకటి మర్చిపోతాం, మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాం, మళ్ళీ ఇంకోటి మర్చిపోతాం, ఇలా జరుగుతూ ఉందంటే మనం ఆ రోజు ప్రయాణమై వెళ్ళకూడదు అని మనకి సంకేతం ఇస్తుంది. వెళ్తే మనకి ఏదో ఇబ్బంది ఎదురవుతుంది. అలాంటప్పుడు మనం కొంత వాయిదా వేసుకోవడం మంచిది. అత్యవసర ప్రయాణం కాకపోతే మనకి ఇంకా ప్రయాణం తప్పదు అనుకున్నప్పుడు ఒక 10-15 నిమిషాలు ధ్యానం చేసుకుని మళ్ళీ మనం ఫ్రెష్గా వెళ్ళినట్లయితే పెద్ద ప్రమాదంలో చిన్న ప్రమాదాన్ని తప్పించుకోవచ్చు. ఈ జాగ్రత్తలు తీసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతో ముందుకు వస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మూఢనమ్మకం కాదు ఇది, వాస్తవము, నిజము కూడా. Thank you to all.